సిద్ధార్థ నగర్ జనసేన పార్టీ కార్యాలయంలో పిఎస్సి సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముత్తా శశిధర్ సూచనల మేరకు రాష్ట్ర కార్యదర్శి, జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా సంయుక్త కార్యదర్శి ఆధ్వర్యంలో విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆడదామా ఆంధ్ర ఎందుకు గత నాలుగున్నర ఏళ్లుగా పేద మధ్యతరగతి కుటుంబాలపై మీరు వేసిన భారం సరిపోదా? ఇళ్ల పట్టాలు ఇస్తాం, స్థలాలు వెతుక్కోమన్నందుక ఆడుదాం ఆంధ్ర అని ప్రశ్నించారు. ఆడుదాం ఆంధ్ర అంటే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అని ఎన్నికల ముందు హామీలిచ్చి ముఖ్యమంత్రి అయ్యాక గజనీలా మర్చిపోయినందుక లేక మరేంటని అన్నారు. ఇలా పేద ప్రజలతో ఆడుకుంటున్న ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ కలిసి జగన్ తో ఆడుదాం ఆంధ్ర అంటున్నారని, రేపు ఎన్నికల్లో దీని స్కోర్ చూపిస్తారంటూ హెచ్చరిస్తూ వీటిపైన గోడ పత్రికలను విడుదల చేశారు.
జనసేన పార్టీ రాష్ట్ర పిఎస్సి సభ్యులు మరియు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ శ్రీ ముత్తా శశిధర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కాకినాడ సిటీ పార్టీ ఆఫీసులో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాని పేరు ఏంటంటే ఆడుకుందాం ఆంధ్ర ఆట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కొత్తగా ప్రజలతో ఆడుకునేది ఏం లేదు. నాలుగున్నరేళ్ళ నుంచి ప్రజలతో ఆడుకుంటూనే ఉన్నారు. వాళ్ళ మీద ఎక్కడలేని భారాలు పెట్టి వాళ్ళ జీవితంతో ఆడుకుంటూనే ఉన్నారు. ఈ కార్యక్రమం కట నిన్న ఈరోజు కలిపి అప్పుడే లక్ష మంది నమోదయ్యారట. చిత్రంగా ఉంది. ప్రజలు గమనిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఆడుకున్న విషయం అందరికీ తెలిసిందే. కొత్తగా మళ్ళీ మీరు ఒక కార్యక్రమం పెట్టి ఆడుకుందాం ఆంధ్రప్రదేశ్ అని చెప్పక్కర్లేదు. ఇప్పుడు మా జనసేన పార్టీ తరపున ముత్తా శశిధర్ గారి ఆధ్వర్యంలో యాభై ఒక్క రోజు కూడా మేము కూడా ఆడుకుంటాం జగన్ అని కార్యక్రమం మొదలు పెట్టబోతున్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు రోజుకొక జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని ఏ రకంగా ఆడుకున్నారో అవి మేము ఆట రూపంలో తెలియజేస్తాం. ఉదాహరణకి జగనన్న ఇచ్చిన ఇల్లు కోసం తీసుకుందాం. మేము ఫుట్బాల్ ఆడిస్తాం మహిళలతో అందరితో కూడా. ఫుట్బాల్ తంతుంటే ఆడుతూ ఆడుతూ అది సముద్రం వరకు వెళ్ళిపోతుంటుంది. ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ఇచ్చారో అలా వెళ్ళిపోతుంటుంది. ఇటుపక్క జగన్నాథపురంలో ఆట మొదలు పెడితే ఫుట్బాల్ అది అలా బాల్ కాస్త చల్లంగి మూ మూలకి ఎక్కడికో వెళ్ళిపోతుంది తుప్పల్లోకి. అలాంటి ఆటలు ఎన్నో ఉన్నాయి. శాంపుల్కి ఒక ఆటే చెప్పాను నేను.
జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఒక్క రోజు కూడా మేము ఆడుకుంటాం. కాకినాడలో భారీ స్థాయిలో అందరూ కూడా పాల్గొంటారు. ఈ ఆటలో చాలా ఉత్సాహంగా పాల్గొంటారు. మేము కూడా ఓపెన్ చేసాం. ఓపెన్ చేసిన గంటలోనే వంద మంది రిజిస్టర్ అయ్యారు. మీతో ఆడుకోవడానికి వంద మంది రిజిస్టర్ అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. అలా అనేక సమస్యల మీద ఆడుకోబోతున్నాం. మా నాయకులు కూడా ఒక్కొక్కటిగా తెలియజేస్తారు. ప్రతి వారం చెప్తాం. ఆ వారం అంతా ఆడే ఆటల కోసం మేము రిజిస్ట్రేషన్లో ఓపెన్ చేస్తున్నాం. ఇప్పుడే వంద మంది చిల్లర రిజిస్టర్ అయ్యారట. ఎల్లుండి నుంచి మొదలు పెడుతున్నాం. రేపా ఎల్లుండి నుంచి అన్న పెడుతున్నాం. సో మీరు చేస్తున్న అవినీతి అవనివ్వండి, ప్రజల మీద పెడుతున్న భారం అవనివ్వండి, ప్రజల కష్టాలు అవని, అవన్నీ కూడా మేము కూడా ఆట రూపంలో తెలియజేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం. జగన్మోహన్ రెడ్డి పెట్టిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి నిరసనగా జనసేన పార్టీ ఆడుదాం జగనన్న అనే కార్యక్రమాన్ని కాకినాడలో స్టార్ట్ చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తప్పుల్ని వెలికితీసి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఇలాంటి ఇప్పుడు ఈ కా ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా పనులు లేక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ఉంటే జగన్మోహన్ రెడ్డి మినిస్టర్లు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నారంటే ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు, వారందరి కోసం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఏర్పాటు చేసేవాళ్ళు. ఒక పక్కన భవన నిర్మాణ కార్మికులు ఇసుక లేక ఇసుక లేక బాధపడుతున్నారు, వ్యవసాయం లేక బాధపడుతున్నారు, పనులు లేక బాధపడుతున్నారు, జాబ్ క్యాలెండర్ లేక బాధపడుతున్నారు. ఇన్ని సమస్యలు ఉంటే ఆడుదాం ఆంధ్రాని పనికిమాలిన సలహా ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని జనసేన పార్టీ తరఫున ఆడుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఇందులో జాబ్ క్యాలెండర్కి సంబంధించి వైకుంఠపాళి అని ఒక ఆట ఆడతాం జనసేన తరఫున. పాపం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడి ఫిజికల్ ఫిట్నెస్లు చేసి పరీక్ష ఉత్తీర్ణత పరీక్షలు రాసి వాళ్ళ యొక్క ఏజ్కి తగ్గట్టు పోటీ పరీక్షలకు వెళ్దామని ప్రిపేర్ అవుతున్న వేలాది మంది నిరుద్యోగులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి తప్పి నాలుగున్నర కాలంలో జాబ్ క్యాలెండర్ పెట్టల. ఈ నాలుగున్నర కాలం నా సంవత్సరాల కాలంలో వాళ్ళ యొక్క వయోపరిమితి సరిపోక అయిపోయిన వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. అలాంటి వారందరినీ కూడా కాకినాడలో తీసుకొచ్చి వాళ్ళ యొక్క జాబులు పోయినందుకు ఈ వైకుంఠపాళి గేమ్ ఆడిస్తాం. ఆడించి జగన్మోహన్ రెడ్డి చేసిన మోసం, వాళ్ళ పాప ఎన్ని కష్టాలు పడినా పాము మింగేసినట్టు జగన్మోహన్ రెడ్డి మింగేస్తా ఉన్నాడు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఇంకొక రెండు సంవత్సరాలు రిటైర్మెంట్ ఏజ్ పెంచాడు. అంటే ఆ రెండు సంవత్సరాలు ఎంతమందికి వయోపరిమితి పోతుంది. ఇలా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులన్నీ కూడా బయటికి తీసుకురావడానికి ఈరోజు జనసేన కార్యక్రమం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. రేపు నుంచి జగనన్నతో ఆడుకుంటాం అనే కార్యక్రమాన్ని మేము స్టార్ట్ చేస్తున్నాం జనసేన పార్టీ తరఫున. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
మామూలు కూర్చో.
జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు భావజాలాన్ని కాకినాడ సిటీ ముత్తా సజ్జర్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క ఇంటికి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికే మేము అందరం సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ఇది ఇప్పుడు కొత్త స్కీమ్ పెట్టాడు, ఆడుదాం ఆంధ్ర అని. ఇంచుమించు నాలుగున్నర సంవత్సరాల నుంచి ప్రజలతో అందరితో ఆడుకుంటూనే ఉన్నావు. నువ్వు వచ్చి రాగానే కార్మికులు కడుపుల మీద కట్టి వాళ్ళతో ఆడుకున్నావు. రాజధాని రైతులు ఉచితంగా భూమి భూములు ఇచ్చిన రైతులతో ఆడుకున్నావు, రోడ్ల మీద నిలబెట్టావు. ఈ రోజుని మనం అంగన్వాడీ టీచర్లు పాపం ఆడబిడ్డలు ఆడబిడ్డలు నా చెల్లెలుగా చూసుకుంటానని చెప్పి ఈ రోజుని ఎండలో కూర్చొని మాకు జీతాలు ఇవ్వట్లేదని ఆర్తనాదాలు పెడుతుంటే కనీసం వాళ్ళని పట్టించుకున్న పాపం లేదు. ఎంతమంది ధర్నాలు చేసినా సరే దున్నపోతు మీద నీళ్ళు చల్లినట్టుగానే ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. జగన్మోహన్ రెడ్డి జాగ్రత్తగా గుర్తుంచుకో, ఈ రోజు నుంచి ప్రజలు నీతో ఆడుకుంటారో వచ్చి మూడు నెలల్లోని ప్రజలు ప్రజలతో పాటు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కూడా ఆడతారో. నువ్వు కంపల్సరీ రేపొద్దున్న నీ నువ్వు చేసిన మోసాలని నువ్వు ఎంతమంది కడుపుల మీద అయితే కొట్టావో అంతమంది రివెంజ్ తీర్చుకొని నిన్ను ఇంటికి పంపించి రేపొద్దున జైల్లో కూర్చోబెడతావు. కూర్చున్న తర్వాత నువ్వు ఏ ఆటలంటే ఆడుకో, చల్లోనే గేమ్లు ఆడుకుంటావు, ఏం ఆడుకుంటావు ఆడుకో. కానీ రానున్న ఎన్నికల్లో మాత్రం నీకు ప్రజలు చాలా బుద్ధి చెప్తారని ప్రతి ఒక్క సమస్యనే నువ్వు నువ్వు ఎత్తిన ప్రతి స్కామ్నే కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి మేము వాళ్ళని చైతన్యం పరిచి రానున్న ఎన్నికల్లో నిన్ను ఇంటికి పంపించడం ఖాయం. నీకు అధికారం డబ్బు ఉందని ఓ ఎర్రబీకిపోతున్నారు మీ మంత్రులు కానీ మీరు కానీ. చాలా జాగ్రత్తగా ఉండమని జనసేన పార్టీ తరపు నుంచి మేము మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. జై జనసేన.
అందరికీ నమస్కారం. మా పిఎస్సి సభ్యులు కాకినాడ సిటీ ఇన్ఛార్జ్ ముత్తా శశిధర్ ఆదేశాల మేరకు ఈరోజు పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముత్తా శశిధర్ ఆదేశాల మేరకు ఈరోజు పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ వైసీపీ ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనే కొత్త ప్రోగ్రాంకి తెరలేపుతున్నారు. నువ్వు ఐదేళ్లుగా ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నావు, నువ్వు కొత్తగా ఆడుకోవడానికి ఏమీ లేదు. వచ్చే ఎన్నికల్లో ఆంధ్ర ప్రజలు నీతో ఆడుకోబోతున్నారు, ఆ సంగతి నువ్వు గమనించుకోవాలి. మరి నువ్వు యాభై ఒక్క రోజులు ఆట ఆడదాని ప్రోగ్రాం పెడుతున్నావు. అలాగే మా జనసేన పార్టీ నుంచి మేము కూడా రేపు సిటీలో ప్రతి ఏరియాలో ఒక ఆట ఆడతాం. ఆ ఆటలు ఏంటంటే అతను అనుకున్న ఆటలు కాదు, నువ్వు చేసిన దోపిడీలు స్కామ్ల మీద ఆటలు ఆడబోతున్నావు. అందులో భాగంగా రేపు పంతొమ్మిదో వార్డు గోల్లుపేట చివరన రేపు సాయంత్రం నాలుగు గంటలకు ప్రోగ్రాం చేయబోతున్నాం. అది చెత్త మీద ప్రోగ్రాం చేయబోతున్నాం. నువ్వు ఒక ఆట ఆడితే మేము ఒకటి ఆట ఆడతాం. అలాగే పట్టాలు ఇస్తాం, స్థలం ఎత్తుక్కోమని చెప్పి అంటున్నావు. చొల్లంగి దగ్గర జగన్నాథపురం చొల్లంగి దగ్గర నువ్వు స్థలాలు ఇచ్చావు, స్థలాలు ఎక్కడున్నా కూడా ఎవడో తెలియదు, దారి కూడా తెలియదు. దాని మీద కూడా మేము కార్యక్రమం చేస్తాం. దాని పేరు పెట్టే ఆట పేరు దాగుడు మూతలు, అంటే స్థలం ఎత్తుక్కోవాలి, ఇల్లు ఎక్కడ ఉందో ఎత్తుక్కోవాలి, దాని గురించి దాగుడు మూతలు పేరు పెట్టి అది కూడా కార్యక్రమం చేయబోతున్నాం.
ఈ యాభై ఒక్క రోజులు కూడా మేము కూడా ఒక ఆట ఆడతాం ప్రతిరోజు కూడా. ఈ పత్రికా ముఖంగా మేము తెలియపరుస్తున్నాం. జై హింద్, జై జనసేన.
నమస్కారం. నా పేరు మిరియాల హైమావతి. మనం ముత్తా శశిధర్ గారు ఆదేశాల మేరకు అమ్మ ఒడి వేస్తున్నానని మన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మోసం చేస్తున్నారో మీకు తెలిసిందే. ఇద్దరు పిల్లలు ఉంటే ఒక్క పిల్లవాడికే వేస్తాము, ఒక పిల్లవాడు చదువుకోవాలి, ఒక పిల్లవాడు పనిలోకి వెళ్ళాలి, ఒక్కడికే వేస్తామన్న మాట ఎంతవరకు సమంజసం సమంజసం మీరే తెలుసుకోవాలని చెప్తున్నాను. ఇంటింటికి వెళ్ళినప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు అని అని ఇద్దరు పిల్లలు చదువుకోవడానికి అర్హులు కాదా? మరి వాళ్ళ ఇంటిలో ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారా లేదో, ఒక పిల్ల అమ్మాయిని చదువుకోనిట్లేదు, ఒక అమ్మాయిని ఏం చేయించారో మరి నాకు తెలీదు. జనాలైతే తల్లులైతే అదే మాటగా మేము వెళ్ళిన చోట అదే ప్రశ్నగా మాట్లాడుతున్నారు.
గారి నాయకత్వం.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కొత్త శశిధర్ గారి నాయకత్వం, వైసీపీ నిరంకుశ పాలన, వైసీపీ నిరంకుశ పాలన. జై జనసేన, జై జనసేన.